వేట కొడవళ్ళు నాటుబాంబులే కాదు ఫ్యాక్షన్ అంటే, బెదిరింపులు, సూసైడల్ టెండెన్సీలోకి నెట్టేటాలు కూడా.
వాళ్ళు
I tell you one example. మీ ఇద్దరు అన్నదమ్ముల మీద ఫేస్బుక్లో పోస్టులు పెట్టాడు అనేటువంటి ఒక కారణంతో మహేష్ రెడ్డి అనేటువంటి ఓ యువకుడు సోములదొడ్డి నాగిరెడ్డిపల్లి మధ్య ఉన్నటువంటి రైలు పట్టాలపై శవమై తేలాడు. I'm asking you very straightly, Mahesh రెడ్డిని చంపింది చంపించింది మీరేనా?
మాకేమవసరం? మహేష్ రెడ్డి మా బంధువు, మా పిల్లోడు. మహేష్ రెడ్డి కాల్ డేటా తీసుకుంటే ఆ పిల్లోడు చనిపోయిన 2-3 నెలల్లో దాదాపు నెల కింద వరకు కూడా మా అన్నతో మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక నెలన్నర కింద వరకు కూడా మా అన్నతో ఆర్థిక సాయం పొందినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ పిల్లోని లవ్ మ్యారేజ్ విషయం కూడా మా అన్నతో చర్చించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మా అన్నకు వాళ్ళ నాన్న అత్యంత సన్నిహితుడు, మహేష్ రెడ్డి వాళ్ళ నాన్న మల్లిరెడ్డి అత్యంత సన్నిహితుడు.
అవును, మల్లిరెడ్డి.
మాకు ఎలక్షన్ 2019 ఎలక్షన్లో కూడా బాగా పనిచేసినాడు. సో ఎప్పుడూ కూడా ఆ పిల్లోడు చెడు సావాసాలు బట్టి అక్రమ సంపాదన దిశగా ఆ పిల్లోడు ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా పిలిచి నేను కూడా వారించిన, ఒక 20 లక్షలు లోన్ ఇప్పించే ప్రయత్నం చేసిన, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్కి చెప్పిన, ఇంకా ఏదైనా పనులు చేసుకుంటా ఉంటే కాంట్రాక్ట్ పనులు ఇప్పిస్తాను చేసుకో అని చెప్పించినాము. ఎవరైనా రాజకీయాల్లోకి రావాలా రాణించాలంటే సంపాదన అనేది ఒకటి ఏర్పాటు చేసుకోవాలి తప్ప రాజకీయాల్లోకి వస్తే సంపాదించుకుంటామనేది కరెక్ట్ కాదు అనేసి కూడా వాళ్ళ ఆ పిల్లోనికి హితవు పలికినాం. ఆ పిల్లోడు ఆ రోజు ఆయన ఫోన్లో తన లవర్కు అడ్రస్ చేస్తూ ఆయన పెట్టినటువంటి వీడియో, నేను ఇంకా చనిపోతాననేసి ఆత్మహత్య చేసుకుంటాననేసి చెప్పడము అంతా ఆయన లవ్ అఫేర్లో ఫెయిల్యూర్కి సంబంధించినటువంటి విషయమే కానీ దాన్ని పరిటాల శ్రీరామ్ వచ్చి రాజకీయం చేయాలని ప్రయత్నం చేశాడు. చనిపోయింది మా పిల్లోడు, మావాడు, సరే వాడు కాదు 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 ఊరి పేరు తోపుదుర్తి, మా ఊరే.
ఇంటి పేరు కూడా ఒకటే కదా ప్రకాష్ రెడ్డి, తోపుదుర్తి. వాళ్ళ ఊరి పేరు తోపుదుర్తి, ఆత్మకూరు మండలం తోపుదుర్తి.
దాన్ని కూడా రాజకీయం చేయాలనేసి ప్రయత్నం చేసి ఆ సంఘటనా స్థలానికి తన మనుషులందరినీ పంపించి ఇది ప్రకాష్ రెడ్డి మీద, ప్రకాష్ రెడ్డి సోదరుల మీద చెప్పించండి అనేసి ప్రయత్నం చేసి అన్నీ చేశారు. కానీ చివరిగా మా ఊర్లో గ్రామస్తులందరూ కూడా ఈ ప్రయత్నం ఏదైతే వాళ్ళు చేస్తున్నారో దాన్ని అందరూ కూడా మూకుమ్మడిగా ఖండించారు.
మీరు చెప్పిన దాంట్లో కొంతవరకు వాస్తవం ఉంది. మహేష్ దారి తప్పిన మహేష్ రెడ్డికి మీరు హితవు చెప్పటము, యాజ్ అ బ్రదర్హుడ్గా చెప్పటము. నన్ను ఇక్కడ డైలమాలోకి నెట్టేసినటువంటి క్వశ్చన్ ఏంటంటే, మీ బంధువే అయినటువంటి మహేష్ రెడ్డి తండ్రి మల్లిరెడ్డి ఎందుకని మీ మీద ఆరోపించారు?
అంటే చాలా రోజులుగా దానికి ముందుగా దాదాపు 3-4 సంవత్సరాలుగా ఈ పిల్లోడు పరిటాల శ్రీరామ్ దగ్గరికి వెళ్ళడం రావడం జరుగుతూ ఉండింది. సో ఆ పిల్లోనికి రాజకీయంగా ముందుకు రావాలనేటువంటిది ఏదో ఆలోచన ఉండింది. అయితే ఆ పిల్లోని పైన అనేక కేసులు కూడా నమోదు కావడం జరిగింది. అక్రమ ఆయుధాలు పెట్టుకున్నాడనేసి, సెటిల్మెంట్లు చేసే ప్రయత్నం చేశాడనేసి, ఇంకా ఎవరి దగ్గర కొంతమంది దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తానని ఇంకొకటి రకరకాలుగా డబ్బులు వసూలు చేశాడంటే చాలా కంప్లైంట్లు ఉన్నాయి. ఈ కంప్లైంట్లతో వీడి వల్ల సతమతం అయిపోయినాడు వాళ్ళ నాయన మల్రెడ్డి, చాలా ఇబ్బంది పడినాడు. సో వీడు చేసిన అప్పులు మేము ఏం చేయాలమ్మా ఇట్లా చేస్తున్నాడు వీడు అనేసి కూడా మా దగ్గర వాపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఉన్న పలానా ఏదో ఒకటి ఇప్పుడు ఈ కాలం యువత ఎలా ఉందంటే ఒక ఎమ్మెల్యే దగ్గరకో ఒక పెద్ద ఒక మాఫియా డాన్ దగ్గరికి వెళ్ళిపోతే సెటిల్మెంట్లు చేసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు అనేటువంటి మైండ్ సెట్లో ఉంది. అది తప్పు. నేను ఫెయిల్ అయ్యింది, వాళ్ళు సక్సెస్ అయ్యేది అక్కడే. నేను ఎక్కడ క్రైమ్ని ఎంటర్టైన్ చేయను, ఎంకరేజ్ చేయను. నువ్వు కష్టపడతావా, నువ్వు కష్టపడి సంపాదించుకుంటావా, అవకాశాలు ఏదైనా కానీ ఇప్పించగలుగుతాను తప్ప నువ్వు సెటిల్మెంట్లు చేసుకుంటాను, బెదిరించి వసూలు చేస్తాను అనేటువంటి విధానం కరెక్ట్ కాదని చెప్పుకుంటూ వచ్చాము. అది నచ్చని మా దగ్గర మా పార్టీ వాళ్ళు కూడా చాలామంది అది నచ్చని వాళ్ళు, ప్రభుత్వ భూములు అమ్ముకోవచ్చు అని ఆశపడి భంగపడిన వాళ్ళు, వంకపురం బోకులు అమ్ముకోవచ్చు అని ఆశపడి భంగపడిన వాళ్ళు, అక్రమ సంపాదన చేసుకోలేకపోయామని భంగపడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా నా మీద అసంతృప్తితో ఉన్నారు. అదే కోవాకి సంబంధించి మహేశ్వర్ రెడ్డి వాళ్ళ నాయన కూడా.